ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 133వ జయంతి. మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలన ఎలా చేసుకోవాలనే ఆలోచనతో ఆ రోజున ప్రపంచ మేధావైనటువంటి శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితేనే మనకి సరైన రాజ్యాంగాన్ని ఇవ్వగలరని చెప్పి ఆనాటి అన్ని పార్టీల నాయకులు, మరి ప్రభుత్వం ఉన్న పెద్దలు అందరూ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ బాధ్యతను అప్పగించడం, మరి ఆయన ఏదైతే మనకి రాజ్యాంగాన్ని ప్రసాదించారో దాని ప్రకారంగానే మరి మన పరిపాలన చేసుకుంటా ఉన్నాం 5 సంవత్సరాల క్రితం వరకు మన రాష్ట్రంలో. మరి ప్రస్తుత పరిస్థితి చూస్తూ ఉన్నాం, సొంత రాజ్యాంగం తప్ప డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని పక్కన పెట్టి సొంత రాజ్యాంగంతో పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుగుణంగా, ఆయన రాసిన రాజ్యాంగానికి అనుగుణంగా మరి పరిపాలన చేస్తారు, చేసి తీరతామని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి అంబేద్కర్ గారే చెప్పారు, సమీకరించు, బోధించు, పోరాడు. మరి సమీకరణ అయింది, బోధనలు అయినాయి, ఇంకా పోరాటం ఒకటే మిగిలింది మనకి. ఆయన చెప్పినటువంటి పోరాటంతో మరి అంబేద్కర్ గారిని అగౌరవపరిచినటువంటి, విదేశీ విద్యకు కానీ చాలా వాటికి పెట్టినటువంటి అంబేద్కర్ గారి పేరు తొలగించి సొంత పేర్లు పెట్టుకున్న వాళ్ళకి ఈవేళ ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరూ ప్రతిజ్ఞ చెయ్యాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి అతి తొందరలోనే మన రాష్ట్రానికి మంచి రోజు రావాలని చెప్పి కోరుకుంటూ అందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని చెప్పి మరొకసారి మనవి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై.